ఒక వారం నుంచి ఒక సాంగ్ ట్రెండ్ అవుతుంది.
హ్మ్.
ఏంటది? ఇది మన దేశం, ఇది మన దేశం. మిలియన్స్ మంది చూశారు. ఒక అతను కామెంట్ పెట్టాడు, నేను సంతోషపడ్డా. ఆ మిలియన్స్లో ఒక్కడు బాగుపడితే చాలు.
హ్మ్. హ్మ్.
గురువుగారు మీ పాట విని నేను మారిపోయాను చాలు. ఆ పాటలో ఏముంటుంది? James father Jackson, Jackson father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
ఆ! ఆ!
అవునమ్మా, ఎవరు కాదంటారు?
అవును. అవును.
ఇవన్నీ నిజాలు కదా.
అవును.
ఎవరైనా శాకాహారాన్ని ఫాలో అవుతున్నారంటే వాళ్ళు ప్రాణిహింస చెయ్యట్లేదు, వాళ్ళు ఆల్రెడీ అప్గ్రేడెడ్, అప్డేటెడ్ కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నువ్వేమో అలా ఉండే వాళ్ళని చెడగొట్టి, హే ఏంటి పాతకాలం పప్పులాగా, మీ ఫ్రెండ్స్లో శర్మ తింటలేదా, మీ ఫ్రెండ్స్లో శెట్టిగారు తింటలేదా, మళ్ళీ ఆడు ఉదాహరణ నీకు దిగజారినాడు కదా.
హ్మ్. హ్మ్. మరి మన వాళ్ళు కూడా తినకూడదు కదా గురువుగారు. మన వాళ్ళు కూడా ఎందుకలా చేస్తారు?
అది ఇల్యూషన్ అంటారు ఇంగ్లీష్లో.
ఆ!
ఆ ఇల్యూషన్ వల్ల ఈ పొల్యూషన్.
<chuckles>
దానికి సొల్యూషన్ ఏంటి? మహాభారతంలోనే చెప్పారు, మాంసం న ఖాదయతి, తినకూడదు.
ఆ! అవును.
ఎందుకు తినకూడదు? నీకు హక్కు లేదు కాబట్టి.
హ్మ్.
ఓ ప్రాణి నువ్వు పుట్టించలేవుగా
అవును. హ్మ్.
కదా, ఓ ప్రాణి నువ్వు పుట్టించలేవు కాబట్టి నువ్వు తీయకూడదు, అంతే. Very simple.
హ్మ్.
ఇదే ఇప్పుడు ఇది ఇది యూనివర్సల్ అమ్మా, యూనివర్సల్.
అవును.
వాళ్ళు ఎవరో ఉంటారే పర్టిక్యులర్ పీపుల్, అది లేకపోతే వాళ్ళు సర్వైవ్ కాని స్థితిలో ఉంటారు. సో they can, నువ్వేం సైనికుడు కాదు, నువ్వేం పోరాటం చేయట్లే, నువ్వేం నువ్వేం బండ్లు కొట్టట్లే, నువ్వు స్విగ్గీలో కేఎఫ్సీలో ఆర్డర్ ఇచ్చి ఎందుకు తినాలి నువ్వు?
ఓకే. కరెక్ట్. హ్మ్. హ్మ్. అవును. ఇదే చెప్తారు. ఏ ఎవరెవరు ఎప్పుడెప్పుడు తినాలనేది కూడా చెప్తారు.
నువ్వెందుకు, నీకు నోటి దూల కాబట్టి ఈట్ స్ట్రీట్కి వెళ్ళి నైట్ అంతా తింటున్నావు కదా. ఆయన చెప్తారు సింహాచల శాస్త్రి గారు, ఒరే ఆరు తర్వాత ఆపేయండిరా అంటే పొద్దున్న ఆరు దాకా తింటున్నారు, ఇంక మేమేం చెప్పాలి అన్నది.
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు ఈవినింగ్ సిక్స్ అమ్మా,
సిక్స్ తర్వాత అసలేం తినకూడదు.
తినకూడదు. After sun no fun no bun.
హ్మ్.
But you are making dustbin. కొండ బిర్యానీ, నీ పెన్నాకుడి బిర్యానీ, ఆ బిర్యానీ ఈ బిర్యానీ, బొంగు బిర్యానీ, ఏవో పొరపాటు. అమ్మో కారులో వెళ్ళాం కాబట్టి బతికిపోయాం, కానీ ఆ ఇటు స్ట్రీట్లో వాడు ఆ దారిలో తెచ్చాడు.
ఆ!
గుంటూరు నుంచి మేము మంగళగిరిలో అదేమంటారు రథయాత్రకి వెళ్ళి వస్తున్నాం.
హ్మ్.
ఇదేమిట్రా ఎక్కడ పడితే రోడ్డుకి రెండు పక్కన ఈట్ స్ట్రీట్ అని పెద్ద బోర్డు ఉండి అంతా ఇవే మొత్తం బిర్యానీ బ్యాచ్, జంతు భక్షకుల.
ఫుడ్డే. అవును.
ఇదంతా అజ్ఞానం, తమో గుణం.
హ్మ్.
కాబట్టి we should come out, one should come out.
హ్మ్.